2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
కర్మ సిద్ధాంతం అంటే ఏంటి? ఎన్ని రకాల కర్మలు ఉంటాయంటారు?
తప్పకుండా అమ్మా. మనం చాలా వీడియోస్లో కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, అది ఏ ఏ రాశుల మీద, ఏ ఏ నక్షత్రాల మీద, ఎవరెవరి మీద, వ్యక్తుల మీద, రాశుల మీద, అంటే జీవరాశుల మీద ఎవరి మీద పడుతుందో ప్రతిదీ డీటెయిల్గా చూస్తున్నామండి. అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏంటో తెలియనటువంటి వాళ్ళ కోసం మనం చెప్పుకుంటే అందులో మూడు కర్మలు ఉంటాయమ్మా. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. సంచిత కర్మ అంటే మన జీవితంలో గతంలో, అదే పూర్వ జన్మలో కానీ లేకపోతే గత సంవత్సరంలో కానీ ఎప్పుడైనా సరే జరిగిపోయినటువంటి కాలంలో మనం తెలుసు తెలియకో చేసినటువంటి కర్మ. ఏదైనా అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, పాపము కావచ్చు, పుణ్యము కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ చేసినటువంటి కర్మ ఏదైతే ఉంటుందో అది సంచిత కర్మ. దాని యొక్క పర్యవసానంగానే, దాని యొక్క రిఫ్లెక్షన్గానే మనం ఈ మానవ జన్మ అనేటువంటిది ఎత్తామండి. మనం మాత్రమే కదమ్మా, కనిపించేటువంటి జీవరాశులు ఏదైనా కుక్క కానీ, లేకపోతే గోవులు కానీ, లేకపోతే ఏదైనా సరే పులి కానీ, సింహం కానీ, ఏదైనా సరే ఏ జన్మ ఎత్తినా కర్మ యొక్క ఆధారితంగానే అవన్నీ జన్మిస్తూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రానికి కూడా మూలమైనటువంటిది కర్మ సిద్ధాంతము. అయితే ఆ సంచిత కర్మ అనేటువంటిది ఒకేసారి ఉన్న మొత్తము కూడా మన మీద రుద్దింపబడో లేకపోతే ఒకేసారి మనం అనుభవించేటువంటిది కాదండి. మనం దానికి తగినట్టుగా ఒక్కొక్క జన్మలో, ఒక్కొక్క జీవితంలో, ఒక్కొక్క క్షణంలో దాన్ని అనుభవిస్తూ వెళ్తూ ఉంటాం. అయితే రెండవది ప్రారబ్ధ కర్మ అని ఉంటుందమ్మా. అంటే కరెంట్లీ నడిచేటువంటిది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఆలయంలో ఉన్నామండి. ఇదే సమయానికి మనం వేరే ఇంకొక ప్రదేశంలో కూడా ఉండొచ్చు. మనం గత 10 నిమిషాల క్రితం వరకు శివుడికి నమస్కారం చేసుకున్నాం. అదే 10 నిమిషాల్లో ఏదో చేయకూడని తప్పు కూడా చేయొచ్చు. ఒక 10 నిమిషాల క్రితం వరకు శివనామస్మరణ చేసాం. అదే 10 నిమిషాల్లో ఒక అశుద్ధమైనటువంటి మాటలు మాట్లాడవచ్చు. అంటే ఏది చెయ్యాలో ఏది చేయకూడదు, ఎలాంటి మాట మాట్లాడాలో, ఎలాంటి పనులు చేయాలనేటువంటిది విజ్ఞత, వివేకము అనేటువంటిది మన యొక్క మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుందండి. అంటే మనం తీసుకునే నిర్ణయం అన్నమాట. ఈ సమయంలో ఒకరికి సహాయం చేయొచ్చు, ఒకరి దగ్గర దొంగతనము చేయొచ్చు. సో దాన్నే ప్రారబ్ధ కర్మ అంటారు. సో అందుకే భగవంతుడు మనకి ఇచ్చేటువంటి అవకాశం ఏంటి అంటే భగవన్ నామస్మరణ చేయడం, ధర్మ ఆచరణ చేయడం ద్వారా మనకుండేటువంటి కర్మని ప్రాయశ్చిత్తం చేసుకోమని ప్రారబ్ధ కర్మ వల్ల మనకు ఒక అవకాశం ఇచ్చారమ్మ. అయితే రాబోయేటువంటిది ఇంకొకటి ఏంటి అంటే ఆగామి కర్మ, అంటే మూడవది అనమాట. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. సో అక్కడ ఏదైనా మనకు బలమైనటువంటి ఒక పాపం మనం చేసి ఉన్నాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గరకు వచ్చేటువంటి క్లయింట్స్, నా దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా ఒక తీవ్రమైన అనారోగ్య సమస్య చిన్న వయసులోనే బాధపడుతూ ఉన్నారు. అది వాళ్ళకి పూర్వ జన్మ ద్వారా చేసిన కర్మ వల్ల వచ్చింది అని చెప్పి జ్యోతిష శాస్త్రంలో మనకి కనబడుతోంది. ప్రారబ్ధ కర్మ వల్ల వాళ్ళని ఒక శాంతి ప్రక్రియలో కూర్చోబెట్టి వాళ్ళు చేసినటువంటి కర్మకి ప్రాయశ్చిత్తం చేయడమే ప్రారబ్ధ కర్మ. సో దానివల్ల ఆ దోషము అనేటువంటిది ఏదైతే ఉంటుందో, ఆ పాపము అనేటువంటిది ప్రాయశ్చిత్తం అవడం వల్ల ఆగామి కర్మ రాబోయే రోజుల్లో కొద్దిగా బెటర్ రిజల్ట్స్ అనేటువంటివి కనబడతాయండి. అంటే ఆ దోషము కానీ, ఆ పాపము కానీ, ఆ బాధ కానీ, శ్రమ, ఒత్తిడి ఏది కనబడకుండా రాబోయే రోజులు మనకి అనుకూలంగా కానీ ఆనందంగా ఉండాలి అనుకుంటే ప్రారబ్ధ కర్మలో ధర్మ ఆచరణ ఒకటి, ప్రాయశ్చిత్తం ఒకటి చాలా అవసరం అమ్మ.
మహాశివరాత్రి సందర్భంగా కర్మ సిద్ధాంతం గురించి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. అండ్ ఎస్పెషల్లీ కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు? మీరు చెప్పిన పై మూడిట్లో ఏ కర్మ వల్ల ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
తప్పకుండా అమ్మ. కన్యారాశి మనం తీసుకుంటే కనుక ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రము 1, 2 పాదాలు. సో ఈ యొక్క నక్షత్ర పాదాలకే కన్యారాశి వాళ్ళకు ఉండేటువంటి ప్రధానమైన సమస్య కర్మ ఏ రకంగా ఇబ్బంది పెడుతుంది మనం చూస్తే కనుక మ్యారిటల్ లైఫ్ అండి. ఎస్పెషల్లీ విమెన్ ఎవరైతే ఉంటారో, ఎందుకంటే 4th and 7th lord వీళ్ళకి గురుగ్రహ సంచారం అవ్వడం. చాలామంది ఒక పదాన్ని వాడుతూ ఉంటారండి, పెళ్ళయిన తర్వాత నాకు ఉద్యోగం పోయింది, పెళ్ళయిన తర్వాత డబ్బులన్నీ మోసపోయాను, అప్పులు పాలైపోయాను, పెళ్ళయిన తర్వాత జీవితంలో చాలా కష్టాలు చూశానండి, పెళ్ళయిన తర్వాత కుటుంబంలో విడిపోవడం జరిగింది, సంఘంలో గౌరవ మర్యాదలు పోయే పదవి నుంచి నేను బయటకు వచ్చేసాను. ఇక్కడ ఎవరు ఎవరిని బ్లేమ్ చేయలేరు. బట్ ఆ పరిస్థితులు అనేటువంటి పెళ్లి తరువాతనే కనబడడానికి కారణం ఏంటి అంటే ఈ పలానా కన్యారాశికి సంబంధించి గురువు అనేటువంటి ఆయన పాపగ్రహము అవ్వడం వల్ల సహజ సిద్ధంగానే వీళ్ళకి గురువు అనేటువంటి ఆయన పాపి. వీళ్ళ యొక్క వ్యక్తిగత జాతకంలో గురుబలము అనేటువంటిది లేకపోతే 100% ఈ యొక్క ప్రభావాలే ఎక్కువగా చూస్తారండి. రెండోది ఏంటి అంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు రావడం, విదేశాలు వెళ్ళాలంటే ఆటంకాలు కలగడం, ఎస్పెషల్లీ 45 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి గుండెకి సంబంధించిన ఇబ్బందులు కానీ, తర్వాత కంటికి సంబంధించిన ఇబ్బందులు కానీ, బోన్ ఫ్రాక్చర్స్ అవ్వడం కానీ, యాక్సిడెంట్స్ అవ్వడం కానీ ఇలాంటివి జరగడం, జ్ఞాపక శక్తి అనేటువంటిది తగ్గిపోవడం, ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయండి. తర్వాత మేజర్లీ మనం చూస్తే కనుక సహజ సిద్ధంగానే వ్యాపారంలో అద్భుతమైన విజయాలు సాధించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉండేటువంటి కన్యారాశి వాళ్ళకి ఆ వ్యాపారంలో తీవ్రమైన నష్టాలు రావడము, ఒక్కసారిగా 4-5 పనుల మీద కాన్సన్ట్రేట్ చేసి మల్టీ టాస్కింగ్ కానీ, మల్టిపుల్ కెరీర్స్లో కానీ, లేకపోతే మల్టిపుల్ గెయిన్స్తో అంటే డబ్బులు విపరీతంగా 4-5 రకాలుగా సంపాదించగలిగే కెపాసిటీ అదంతా కూడా కోల్పోవడం, అన్నిట్లోనూ కూడా నష్టాలు రావడం, రుణ బాధలతో ఇబ్బంది పడడం. 2026 సంవత్సరంలో కూడా మనం చూస్తే అమ్మా జూన్ 1వ తారీఖు దాకా గురుబలము అనేటువంటిది సరిగ్గా లేదు. ఎప్పటి వరకు అంటే జూన్ 1వ తారీఖు దాకా గురువు అనేటువంటి ఆయన సహకరించకపోతే ఏం జరుగుతాయని ఇప్పుడు మనం చెప్పుకున్నామండి. వ్యాపారము, కుటుంబము, ఆర్థికము, వివాహము, వీటికి సంబంధించిన సమస్యలు అనేటువంటివి కనబడతాయి. తర్వాత జూన్ 1వ తారీఖు తర్వాత నుంచి గురువు అనేటువంటి ఆయన నవంబర్ 1వ తారీఖు దాకా బాగుంటారు. ఈ యొక్క 5 నెలల పీరియడ్ ఆఫ్ టైంలో ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు కనబడతాయి. బట్ if in case కర్మ ప్రభావము అనేటువంటిది ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉన్నతమైన స్థాయిలో అనుభవించేటువంటి యోగం ఉండదు. ఇకపోతే కన్యారాశిలో సంచారం చేసేటువంటి ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదం వాళ్ళైతే కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఆ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలమ్మా. శత్రు బాధలు అనేటువంటివి అనేక రకాలుగా ఇబ్బంది పెడతాయి.
అంటే భర్త వైపు నుంచి ఉండేటువంటి శత్రువులు కానీ, ఈ యొక్క భార్యాభర్తల మధ్యలో వేరే వాళ్ళ యొక్క ఇంటర్ఫీరెన్స్ జరగడం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. హస్తా నక్షత్రము సహజ సిద్ధంగానే చాలా సాఫ్ట్ నేచర్ అండి వీళ్ళది, చాలా డీసెంట్ అండ్ సాఫ్ట్ నేచర్ అనమాట. చాలా ప్రశాంతంగా ఉండాలనుకుంటారు. కానీ వీళ్ళకేంటి అంటే వీళ్ళ జీవితమే ఒక శత్రువు అయిపోతుంది. అంటే మానసికంగా ఒక చోట కుదురుగా ఉండలేరు, మా ప్రశాంతత ఉండదు. చంద్రుడు అంటేనే అసలు ప్రశాంతత. కానీ కర్మ ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుందమ్మా, ఆ చంద్రబలము అనేటువంటిది వికటించడం జరుగుతుంది. అంటే ఉండదు వాళ్ళకి, చంద్రబలం ఉండదు. నిద్ర కోసమే ఎక్కువగా తహతహలాడుతూ ఉంటారు. చాలామంది నిద్రపోవడానికి ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటారు. నిద్ర రావట్లేదని డాక్టర్ని అప్రోచ్ అవుతూ ఉంటారు. తర్వాత జీవితంలో మానసిక ప్రశాంతత లేదని కానీ, పెళ్ళి అవ్వడం లేదని కానీ, హస్తా నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ఈ సమస్యతో కూడా చూశానమ్మా. ఎందుకంటే పెళ్ళి అనేటువంటిది అవ్వదు, పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం కూడా వీళ్ళకి పోతుంది. చేసుకుందాంలేండి, వదిలేద్దాంలేండి, ఎప్పుడైతే అప్పుడే అవుతుందంటారు. అప్పటికే 35 సంవత్సరాలు దాటిపోతాయి. చిత్తా నక్షత్రం 1, 2 పాదం వాళ్ళకి మనం తీసుకుంటే కనుక వీళ్ళు ఎస్పెషల్లీ లీగల్ లిటిగేషన్స్ ఒకటి, కోర్టు పరమైన సమస్యలు కానీ, ల్యాండ్ డిస్ప్యూట్స్లో ఇరుక్కోవడం కానీ, కలహాలు తగాదాలు ఇరుక్కోవడం కానీ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. సో వాటి విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. అండ్ ఇంకొక మాట మనం తీసుకుంటే అండి, వీళ్ళకి శని యొక్క ప్రభావం చేత వెన్నుపూసకి సంబంధించిన ఆరోగ్య సమస్యలు, క్రానిక్ హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి కనబడతాయండి. సో ఇప్పుడు నేను చెప్పేటువంటివి డిఫాల్ట్ జ్యోతిష శాస్త్రపరంగా ఉండేటువంటి ఒక బ్లూ ప్రింట్ అమ్మ. సో ఎవరైనా ఏ సమస్యతో మీరు బాధపడుతూ ఉన్నది కర్మ ప్రభావం చేతనే మీకు కలుగుతూ ఉన్నాయి. ఈవెన్ నేను ఈ రోజున ఈ శరీరంలో ఉన్నాను అన్నది కర్మ ప్రభావం చేతనే. మీరు నేను ఒక మాట్లాడుకుంటున్నామంటే ఒక కర్మ ప్రభావం చేతనే మాట్లాడుకుంటూ ఉంటాం. ఏ కారణం లేకుండా ఏది జరగదు. సో ఖచ్చితంగా కర్మ ప్రాయశ్చిత్తమైనటువంటి నాడు మీరు పడే ఏ సమస్య నుంచైనా మీరు బయటకు వస్తారు.
ఎలా ఉమా గారు, మరి మీరు అన్నట్టుగానే వాళ్ళు ఏదైతే సమస్యతో ఎదుర్కొంటున్నారో దానికి తగ్గట్టుగానే పరిష్కారం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది?
ఫిబ్రవరి 15వ తారీఖునమ్మ కన్యారాశి వాళ్ళ కోసము ఎస్పెషల్లీ మహాశివరాత్రి పర్వదినాన రాత్రి జాగరణతో పాటుగా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన బిల్వదళాలతో లక్ష బిల్వార్చన. కన్యారాశి వాళ్ళకి గణపతి యొక్క సాధన అత్యంత పట్టిస్తుందండి. ఎవ్వరికి ఇవ్వలేనంత శక్తి ఓన్లీ కన్యారాశి వాళ్ళకి ఇస్తుంది. అందుకే లక్ష్మీ గణపతి హోమము. ఒకవేళ వాళ్ళ యొక్క జాతకంలో కాలసర్పదోషాలు, కుజదోషాలు, సర్పబంధనాలు ఏవైనా ఉంటే, రాహుగ్రహ కేతు బాధలు ఏవైనా ఉంటే సుదర్శన హోమం, శత్రుపీడ, నరఘోష అన్ని పోతాయి. అఖండమైన సిరి సంపదలు కలగాలి. ఎందుకంటే కన్యారాశికి ద్వితీయాధిపతి శుక్రుడు. కమలాత్మిక అనుగ్రహం ఉంది అంటే విపరీతమైన డబ్బు సంపాదిస్తారు. అందుకే కమలాత్మిక హోమము. తరువాత ఏదైనా అనారోగ్య సమస్యలున్నా, ప్రమోషన్స్ రావాలి, పదవీ యోగం పట్టాలి, జీవితంలో ఎదగాలి అనుకుంటూ ఉన్నా రాజశ్యామల హోమము, శ్రీరుద్ర హోమంతో పాటుగా అనేక రకాలైనటువంటి పూజాక్రతువులు కన్యారాశి వాళ్ళ కోసం నిర్వహిస్తూ ఉన్నామండి. సో తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనండి. అద్భుతమైన శుభ విజయాలు అనేటువంటివి కనబడతాయి.
ఏ విధంగా పాల్గొనే అవకాశం ఉంటుందంటారు?
మీరు కింద కనిపించిన నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. ఇది హైదరాబాద్లో జరుగుతోందండి. మీరు ఒకవేళ రాలేని పక్షంలో విదేశాల్లో ఉన్నా సరే పర్వాలేదు, పరోక్షంగానైనా వర్చువల్గానైనా గోత్రనామాలతో సహా ఖచ్చితంగా చేయించవచ్చు.
Thank you Uma గారు, thank you so much.
నమస్తే అమ్మా.